అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ ఆరు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయము మొదటి ఐదు వచనములలో కూడా తన ప్రజలకు వారిని అబద్ధ ప్రవక్తల నుండి కాపాడుటకు దేవుడిచ్చు గంభీరమైన హెచ్చరికను చూస్తున్నాము. ఈ అంత్య దినములలో అటువంటి వారినందరినూ మనం చూస్తున్నాము. దేవుడు ఎవరితోనైనాను మాట్లాడిన యెడల ప్రతిసారి తన వాక్యానుసారంగానే మాట్లాడును. ఆ ఉద్దేశము కొరకే మనకు బైబిలు ఇవ్వబడింది. అనగా దేవుని మనసంతయు అర్థం చేసుకున్నటకు ఇవ్వబడింది. మొదటి తిమోతి మూడు పద్నాలుగు నుండి పదిహేడు వచనములు. పదహారు వచనములో మనం ఇట్లు చదువుదుము. దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. బైబిలు దేవుని ఆత్మ ప్రేరణచే రాయబడింది. ప్రభువు మృతులలో నుండి లేచినప్పుడు ఎమ్మాయు మార్గములో తన శిష్యులతో ప్రయాణం చేచు తాను ఈ లోకమునకు ఏ ఉద్దేశం నిమిత్తం వచ్చెనో ఆ విషయమును వారికి లేఖనములలో గమనించుమని చెప్పెను. మోషేయు సమస్తమైన ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తన్నుగూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గురించి రాయబడి ఉన్నవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై ఏడు నలభై నాలుగు వచనం. ప్రభు అయిన యేసు లేఖనమంతటినీ ఉపయోగించెను. అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలనబడు వారు లేఖనములలో కొంత భాగమే తీసుకొని వారి బోధకు సరిపోవు భాగములను అన్వయించుకొందరు. నా క్రైస్తవ జీవిత ఆరంభములో క్రొత్త విశ్వాసులను మోసపుచ్చు అబద్ధ బోధకుల నుండి నన్ను రక్షించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. వారెవరో నాకు తెలియదు, కానీ వారు నా ఎడల ఎంతో దయగలిగి ఉండిరి. వారు తమ గృహములకు నన్ను ఆహారమునకు, టీకి ఆహ్వానించేవారు. తర్వాత వారు ఆ విధంగా నన్ను మోసపుచ్చుటకు, త్రోవ తప్పించుటకు అటువంటి పనులు చేయుచున్నారని నేను కనుగొంటిని. అదే వచనములను బైబిల్ నుండి వారు మరలా చెప్పినప్పుడు వాటిలో ఏదో తప్పు ఉన్నదని తెలుసుకొంటిని. నాతో చెప్పిన వారి దర్శనములచే, కలలచే నేను మోసగించబడలేదు.
సేవలో, పరిచర్యలో, సాక్ష్యములో మొత్తము బైబిల్ నుండి లేఖన భాగములను చూపించు ప్రజలను నేను కలుసుకునవలననుకొంటిని. వారి మోసము నుండి నన్ను మరొకటి రక్షించినది. ప్రభువైన యేసుక్రీస్తు జీవితమంతయు దేవుని చిత్తమును చేయుటలో గడిపెనని కనుగొంటిని. ప్రతి విషయములో ఆయన చిత్తమును చేయుట ద్వారా మనం ఆయనను సేవించి సంతోషపెట్టగలము. అదే ప్రశ్నను నేను వారిని అడుగుట మొదలుపెట్టి తిని. దేవుని చిత్తమును మీరెట్లు కనుగొందురు, ఎట్లు తెలుసుకుందురు అని అడిగిన దానికి వారి దగ్గర జవాబు లేదు. వారు కేవలం అద్భుతములను, సూచనలను గురించి మాత్రమే చెప్పగలరు. వారు దేవుడు నాతో చెప్పెను అనున్నది కేవలం అబద్ధమే. ఎందుకనగా వారు దానిని రుజువు చేయలేరు. దేవుడు నాతో చెప్పెను అనినా సరిపోదు. మనము దేవుడు మనతో ఎట్లు, ఎప్పుడు, ఎక్కడ మాట్లాడెనో రుజువు చేయవలెను. ఆయన చిత్తమును మనకు చూపించుటలో కనబడు నిదర్శనములు ఏవి? రోమా పన్నెండు రెండు. ఈ పరీక్షల ద్వారా మనము అది దైవస్వరమని, మానవస్వరము కాదని ఖచ్చితంగా తెలుసుకొనగలం. ప్రత్యక్షత అంతయు దేవుని వాక్యానుసారంగా ఉండవలెను. ఏ అంశం విషయమైనను మనము లేఖనమును లేఖనముతో పోల్చి చూడవలెను. అంత్యదినములలో కలలు, అద్భుతములు, దర్శనముల వంటి వాటితో ప్రజలను మోసపుచ్చుటకు ప్రయత్నించు అబద్ధ ప్రవక్తలుందురని మనకు తెలియను. కానీ మనము అటువంటి వారిచే కొట్టుకొని పోకూడదు. వారు దేవుని మనస్సును, చిత్తమును వాక్యము ద్వారా తెలుసుకునిరో లేదో మనము నిశ్చయము చేసుకునవలెను. మన భద్రత దేవుని వాక్యమును ప్రేమించుటలోనే ఉన్నది. ప్రతి విషయము రుజువు చేసుకున్నటకు దేవుని చిత్తమును కనుగొనవలనని ప్రతి సాధ్యమైన నిదర్శనము ద్వారా దానిని నిశ్చయము చేసుకుంటలోనే మన భద్రత కలదు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు, ఇరవై నాలుగో అధ్యాయము పదకొండో వచనముల నుండి హెచ్చరికను తీసుకుందుము. Praise the Lord.